Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ అయితే కట్ చేసేసి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి పెట్టేసాను పక్కనే. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసాను తాలింపు. అవి కొంచెం చిటపటమన్నాక ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేస్తాను. కాకరకాయ ముక్కలు అయితే వేసేస్తాను. ఫోను ఆగుతూ ఆగుతూ వస్తుంది, ఏంటో తెలీదు. సిగ్నల్ ఉన్న చోట ఉన్నా అలాగే వస్తుంది, ఇంట్లో ఉన్నా అలాగే వస్తుంది. కాకరకాయ ఫ్రై చేసి రసం పెడదాము. రసం పెట్టేసి ముద్దపప్పు చేస్తాను. రైస్ పెట్టాలి అంతే. ఇది నైట్ తీసిన వీడియో. ఈరోజైతే మార్నింగ్ వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తాను. అదైతే వీడియో తీయలేదు, అంతే ఈ వీడియో అప్లోడ్ చేయలేదని చెప్పేసి వీడియో తీయలేదు అన్నమాట. రేపు నుంచి కంపల్సరీ వీడియోస్ అయితే మార్నింగే పెట్టేస్తాను. ఎందుకో అవ్వట్లేదు, చెప్పాను కదా ఈ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుందామని. అది ఎంత ఎన్న ఎన్నా కూడా అది చాలా టైం పడుతుంది అది మనకు బుర్రకి ఎక్కడానికి. కానీ నేను ఏదన్నా అనుకున్నానంటే అది నేర్చుకున్న వరకు నేను వదిలిపెట్టను, దాని అంతా చూసాకనే వదిలిపెడతాను. అందుకని చెప్పేసి రోజు ఆ వీడియోస్ అన్నీ వింటాను అనమాట. ఆ స్టాక్ మార్కెట్లో చేసి సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఎలా లాస్ వస్తుంది, ఎలాగా మనం గెయిన్ చేయొచ్చు, అవన్నీ వింటున్నాను వీడియోస్ అన్నీ. కొన్ని కొన్ని థియరీస్ కూడా వీడియోస్ ఉన్నాయి, అవి చూస్తున్నాను అనమాట. అదే కాకరకాయ ఫ్రై అయితే వెల్లుల్లి కారం లేదు, అందుకని విడిగా సాల్టు, కారము, ధనియాల పొడి వేసేసి వేపేసాను. కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. రసం పెడతాను. రసం అంటే అందులో కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం పసుపు, ఒక టమాటా వేసేసి పెడతాను అంతే. మా చిట్టి ఏం చేస్తుంది అంటే మనం పెట్టినవి వదిలేస్తుంది.
ఎందుకలా?
ఎండిపోయిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవి తింటుంది అన్నమాట. నేను బనానా పెట్టాను తింటుందని, బనానా తినకుండా ఎండిపోయిన ఆకులు తింటుంది. అందుకని ఎందుకు ఇలాగా అంటున్నాను. అదే దాని అది మాట్లాడకపోయినా కూడా నేను దాంతో మాట్లాడేస్తూ ఉంటాను. అది మాట. రసం అయితే ఇలా పెడతాను. చాలా రోజులైంది రసం పెట్టట్లేదు ఈ మధ్యలో, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు సింపుల్గా ముద్దపప్పు చేసి కాకరకాయ ఫ్రై చేసి రసం పెడదాము అన్నట్టు రసం పెడుతున్నాను. రసం అయితే ఇలా మరిగిపోయిన వెంటనే తాలింపు పెట్టేసుకోవడమే సింపుల్గా. అంటే రసం ట రసం అంటే టమాటా రసం అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. టమాటా రసం కాకుండా మామూలు రసం, చింతపండు రసమే పెడుతున్నాను అనమాట.
మీరైతే ఎలా పెడతారో? ఇదైతే చాలా బాగుంటుంది. ఇందులోకి కరివేపాకు లేదు, కరివేపాకు ఉంటే ఇంకా బాగుండు. ఒక టమాటా ఉంటే వేసాను అనమాట చింతపండు రసంలో, చాలా బాగుంటుంది. ఇంకా వాడికైతే ఎగ్స్ బాయిల్ చేసి కొంచెం కారం పెట్టాను, వాడు కాకరకాయ తినడు కదా అని చెప్పేసి. మేమైతే కాకరకాయ ఫ్రై చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదైతే నేను నేర్చుకున్నాక మాత్రం కంపల్సరీ మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే అందరికీ ఉపయోగపడుతుంది కదా. ఇంకొకటి ఇంకొక వీడియో ఒకటి చూశాను. ఇంకే నేను ఇది నేర్చుకుంటూ ఉండడం వల్ల దాని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అది కూడా దాని గురించి కూడా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియోస్ తీస్తున్నాను కానీ అవి ఎడిటింగ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి అసలు టైం ఉండట్లేదు. టైం అంతా ఈ వీడియోస్ వినడం, దాని గురించి ఆలోచించడం, ఇలా చేయాలి అలా చేయాలని ఆలోచిస్తూనే అలా టైం అంతా అయిపోతుంది అన్నమాట. వీడియోస్ అయితే రేపు నుంచి కంపల్సరీ కంపల్సరీ పెడతాను. రేపు నుంచి డే మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ చేయడం అవన్నీ పెడతాను. దాని తోడు కొంచెం నాకు సిక్నెస్ ఉంది, దానివల్ల కూడా నేను ఇంట్రెస్ట్గా వీడియోస్ ఏం పెట్టలేకపోతున్నాను అనమాట. చారు అయితే అయిపోయింది, ముద్దపప్పు అయితే పెట్టేస్తున్నాను. ఒక టూ విజిల్స్ వేస్తే ముద్దపప్పు అయిపోతుంది. ముద్దపప్పు తీసాక రైస్ పెట్టేయడమే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Okay friends, bye bye, see you next video.